హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు నేను మార్నింగ్ ఏం తింటానో చూసేయండి. మార్నింగ్ లేవంగానే కొంచెం సేపు వాకింగ్ చేసేస్తా. అంతసేపు ఏం చేయ, ఒక టెన్ మినిట్స్. మా ఇంటి ముందరనే రోడ్డు ఉంటుంది, చేసేస్తా. చేసిన తర్వాత వచ్చి హీట్ వాటర్ తాగుతా. నార్మల్ నార్మల్గా కడుపు ఫ్రీ ఉండడానికి హీట్ వాటర్ తాగాలి. హీట్ వాటర్ తాగినాక మా డాడీ తాగేసి వెళ్ళిండండి చేనులోకి. మార్నింగ్ వెళ్తాడు డాడీ చేనులోకి. తాగినాక టీ తాగుతా. నెక్స్ట్ టీ తాగినాక మా మమ్మీ ఇంట్లో మొలకలు నానబెడుతుంది మేము నీ నా కోసం అని. నేను చాలా దొడ్డున్నాను, డైటింగ్ చేయమంటుంది. మొలకలు నానబెట్టింది. ఇంకొక దాంట్లో పల్లీలు బాదం నానబెడతారు. నెక్స్ట్ డే కోసం నేను నానబెడుతున్నా. మా మమ్మీ బయట పని చేస్తుంది. బాదం, పల్లీలు, పెసళ్ళు, శనగలు మొలకలు చేస్తుంది మా మమ్మీ. ఇవన్నీ తింటా అండి. తిన్నాక మధ్యలో ఒక వన్ అవర్ గ్యాప్ ఇవ్వాలి. గ్యాప్ ఇచ్చినాక టిఫిన్ చేస్తా. బాదం పొట్టు తీసుకొని తింటానండి, నాకు ఎందుకో అలవాటు పొట్టు తీసుకొని తినడం. మా మమ్మీ ఏమో తిడుతుంది, పొట్టు తీయొద్దు, అట్లా పొట్టు తీసుకోవద్దు అనేసి. టిఫిన్కి వచ్చేసి మా మమ్మీ క్యారెట్ ఇడ్లీ చేస్తుంది. ఇంట్లో రెండు క్యారెట్ చెట్లు పెడితే క్యారెట్ కాసిందని ఇడ్లీ చేస్తుంది. ఫస్ట్ టైం చేస్తుంది ఇట్లా. మీకు నచ్చినట్టయితే మీరు కూడా ట్రై చేసుకోండి ఇంట్లో. ఓకే అండి, సక్సెస్ఫుల్గానైతే క్యారెట్ ఇడ్లీ వచ్చింది, బాగానే ఉన్నాయండి టేస్ట్. ఓకే అందరికీ బాయ్, ప్లీజ్ సపోర్ట్ మీ.